Hi friends, ఇవాళ కుండ చికెన్ ఎలా తయారు చేస్తారో చూసుకుందాం. ఇలా కుండ చికెన్ తయారు చేస్తున్నాం. ఓకేనా? చేద్దామా?
చేద్దాం. కోడి కోదాంపా.
ఓకే, రెడీ. ఏం కావాలి? ఏమేం కావాలి?
కోడి అన్నీ కావాలి. మనం మొత్తం ఎట్లా చేస్తాం, మొత్తం ఘాటు ఉంటుంది మనది మొత్తం.
వేరే ఉంటుంది, మొత్తం వేరే వీడియో ఉంటుంది. లైక్ చేయర్రి వీడియోను, షేర్ చేయర్రి,
సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేయర్రి. ఎవరు రాజు ఒకరి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసేయండి.
చలో,
బాయ్. కోడికి వెళ్ళాలి మళ్ళీ.
కుండ చికెన్ ఎలా తయారు చేస్తామో ఇప్పుడు చెప్తాం. కావాల్సిన పదార్థాలు చెప్పు. ఇట్రా, మన మాస్టర్ చెప్తాడు. ఇట్రా మాస్టర్, కుండ చికెన్కి ఏమేమి పదార్థాలు వాడతారు చెప్పు.
పదార్థాలు అంటే అంతకుముందు పాతకాలంలో మన వాళ్ళు అన్ని న్యాచురల్గా ఉల్లిగడ్డలు, మిర్చి, అల్లం, కొన్ని రకాలు మంచి హెల్త్కి మంచి వాడుతుండే ఒకప్పుడు.
కొన్ని రకాలు, కొన్ని రకాల్లో వాడతారు.
ఇప్పుడు ఏమైందంటే మనకు కళ్ళు వెనక్కి కావాలి కాబట్టి మనం చికెన్ మసాలా కానీ, గరం మసాలా కానీ, పసుపు, ఇక అన్నీ వేస్తున్నాం.
అన్నీ
మన
అన్ని తీర్ల
కొంచెం ఇటు చూడు.
కారపొడి, కొంచెం
ఏమేమి కావాలి ఫస్ట్ చెప్పు.
నూనె కూడా వేసుకుంటున్నాం మనం. ఎందుకంటే మనకు ముక్క వెనక్కి కళ్ళు ఉంటుంది కాబట్టి, కారం రావాలి కాబట్టి మనం అన్నీ వేసుకుందాం టేస్ట్ రావడానికి.
ఏమేమి? ఫస్ట్ ఉల్లిగడ్డలు,
ఉల్లిగడ్డలు వేసుకుందాం, తర్వాత మిక్స్ చేసుకుందాం. అన్నీ కలిపినాక మిర్చి, కొన్ని మిర్చి, కొంచెం ఆకు, బగారాకు, కొంచెం పువ్వు, కొంచెం పసుపు.
మిర్చి,
కొంచెం పసుపు బాగానే వేసుకుందాంలే, హెల్త్కి మంచిదిగా. వీటి పేరు ఏంటారా,
యాలకులు,
యాలకులు,
లవంగాలు,
లవంగాలు,
ఇదేంటిది?
ఇది అల్లం.
అల్లం దంచంది.
దంచందే.
మంచిగా కోసి వేసుకున్నాం.
మనకు మంచిగా నీట్గా కమ్మ ఉంటుంది. లాస్ట్కి చికెన్ మసాలా.
కొంచెం.
కొంచెం లైట్గా, ఎందుకంటే మనకు టేస్ట్ కావాలి కదా.
టేస్ట్ రావాలని కొద్దిగా.
మన నాలుకలు అన్ని టేస్ట్గా మరిగిపోయినాయి కాబట్టి కొంచెం మనం వేసుకుంటున్నాం ఇలా కళ్ళు వెనక్కి తినడానికి. కొంచెం కొత్తిమీర ఆకు లాస్ట్కి వేసుకుందాం లే, కొత్తిమీర ఆకు ఇప్పుడు కాదు.
కారపొడి.
కారపొడి కొంచెం అలా.
అసలు కుండ చికెన్లో కారపొడి వేయరు కానీ అయితే కొద్దిగా టేస్ట్ మంచిగా మంచిగా ఉంటుంది అన్నట్టు.
మనకు
మనం ఇప్పుడు తాటికల్లు తెచ్చుకుంటాం, తాగుతాం కాబట్టి దాని మీదకి స్టఫ్ మంచిగా ఉంటుంది అన్నట్టు. కొందరు అంటారు, "ఇక కారపొడి వేస్తారా దీనిలో" అని అంటారు, కానీ మేము వేస్తున్నాం, అన్ని రకాలు వేస్తున్నాం.
ఇంకా కారం.
అల్లం పేస్ట్ వేయి కొంచెం.
అది.
ఉల్లిగడ్డలు ఎందుకు వేస్తున్నావు?
ఉల్లిగడ్డలు ఎందుకంటే మళ్ళీ ఉల్లిగడ్డలు వేయకుంటే ముక్కలు అడుక్కోబడితే మొత్తం మాడిపోతాయి. ఫస్ట్ ఒక 10 నిమిషాలు ఉల్లిగడ్డలు కింద ఉన్నాయి అనుకో, చికెన్ మొత్తం సగం అంతా ఉడుకుతుంది అన్నట్టు. ఉడికితే ఇక మనకు అప్పుడు మా ఉడికేటప్పుడు ఉల్లిగడ్డలు మాడిపోతాయి, ముక్కలకి ఏం కాదు.
అట్లనా?
కింద మీద అవుతాయి కానీ అప్పటి వరకు చికెన్ సగం ఉడికిపోతుంది.
నువ్వు మామూలు మాస్టర్ అనుకున్నాను, ఇంత హెవీ మాస్టర్ అని మాకు తెలియదు.
అంటే బట్టలు చేసుకుంటాం మనం.
సారీ.
హే హరే రామ కృష్ణ జగన్నాథ. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే కుండ చికెన్ పొయ్యి మీద వేసినాం. టైం ఎంత పడుతుంది చెప్పు?
20 నిమిషాల నుంచి వెళ్ళి అర్ధ గంట సేపట్లో అయిపోతుంది అది, ఎందుకంటే బాయిలర్ చికెన్గా తొందర అయిపోతుంది.
అంత తొందర అయిపోద్దా?
దానిలో
ఈయన ఐలయ్య చెఫ్, కుండ చికెన్ వండుట్ల స్పెషలిస్టు.
కరీంనగర్ డిస్టిక్లో ఎవరున్నా కానీ ఐలయ్యను
సంప్రదించారు.
మాస్టర్, కుండ చికెన్ మాస్టర్.
మొత్తం ఊళ్ళో. మనం 10 నిమిషాలు అయితే మనం వేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మాడిపోతుంది లోపల. ఒకసారి తీసుకొని కట్టెపుల్ల వాటి గెలుక్కున్నాం అనుకో, మంచిగా కింద మీద అవుతుంది. ముక్కలు చూపి.
గెలుక్కునేందిరా అయ్యా.
వాయిస్.
కొంచెం ఉడికింది సగం.
తీరా, దిచు, దిచు.
గెలుక్కుంటా, గెలుక్కో.
మన తెలంగాణ లాంగ్వేజ్ ఎట్లుంటుంది? వేరే మార్చుంటుంది. రసం.
हे हरे राम कृष्ण जगन्नाथम, क्या हुआ?
ये क्या है? ये पूरा बर्बाद है।
ये अच्छा है।
ये తుంపురు తుంపురు है, क्या है?
Looking like wow. మళ్ళీ పెట్టుకుండేనా పొయ్యి మీద?
మళ్ళీ పెట్టుకోండి.
ఎంతసేపు?
ఒకసారి కింద మీద చేద్దాం. కింద మీద చేస్తే మాడిపోయినా కొంచెం పైకి వస్తాయి. ఇవి మీ కిందకి వస్తాయి మీది. మొత్తం అన్నీ సేమ్ ఉడుకుతాయి అన్నట్టు. టేస్ట్ చూడు, ఉప్పు ఎక్కువ అయిందా అది? ఉప్పు ఇట్లా ఎట్లుందో చూడు ఒకసారి. ఉప్పు కారం ఎట్లున్నది?
సూపర్. మొత్తం వాడేస్తారా చికెన్ ఇప్పుడే?
మంచిగా ఉంది, ఇంకొంచెం పచ్చి పచ్చిగా ఉంది, కొద్దిగా ఉడకాలి.
సరే. వచ్చినావా తాళ్ళకు? ఎక్కినావా తాళ్ళు? సరే వస్తున్నా, 300 ఉంచు కళ్ళు. సరే సరే వస్తున్నా, 10 నిమిషాలు.
సరిపోద్దా 300?
300 చాలా ముగ్గురికి?
ఓకే చాలు.
సరిపోద్ది. హాయ్ ఫ్రెండ్స్, కళ్ళకు వచ్చినాం. కళ్ళకు ఇది రాళ్ళపల్లి అండ్ కళ్ళు చాలా బాగుంటుంది.
ఇక స్వచ్ఛమైన కళ్ళు రా రాముల, చెట్టు పుట్టింది.
బాగుంటుందా ఇక్కడ రాళ్ళపల్లి?
ఏ ఖతర్నాక్ ఉంటుంది.
గోళీలు ఏమైనాగా?
ఏది లేదురా, ఖతర్నాక్ కళ్ళు, చెట్టు పుట్టిన కళ్ళు కాదా, ఎంత మంచి కళ్ళు.
ఓకే.
ఓకే
హాయ్ ఫ్రెండ్స్, కళ్ళు తీసుకొచ్చినాం. తాటికల్లు, తాటికల్లు కుండ చికెన్. చలో ఏస్ కుమ్మడే, ఏమంటావు?
ఓకే
ఓకే నా కుమ్మడా?
కుమ్మేస్తే
ఓకే.
ఇక ఉడికింది, చూద్దాం అసలు ఎట్లుంటుందో మరి, నెక్స్ట్ చూద్దాం. అయిపోయింది. మొత్తం గఫ్ అంటుంది వాసన.
వావ్, స్మెల్ అయితే మస్తు వస్తుంది కానీ ఈ వీడియోలో మీకు రాదు స్మెల్. ఓన్లీ చూడండి.
ఇక ఇస్తలేరా?
లోపల
నవ్వయ్యసారు నీ సొమ్మే పోతుంది. కొంచెం గిన్నె, కొంచెం గిన్నె గిన్నె అంత ఒక దాంట్లో.
లే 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 కొద్దిగా.
సారీ అంత బాగా
అద్భుతం, మహాద్భుతం.
తిరుపతి
ఫ్రెండ్స్, ఫస్ట్ దమ్ము అనేది ఆకులో వేసుకుంటే మస్తు ఉంటుంది టేస్ట్.
కటు సార్.
శనార్థి శనార్థి. వావ్ సూపర్, ఎక్సలెంట్ ఉంది కుండ చికెన్. మా చెఫ్ని చూపించండి.
చెఫ్ గారు చూడండి.
హాయ్.
సూపర్ చేసినావు. అయ్యో ఆయన పని ఆయన్నే ఉన్నాడు.
వా, కళ్ళు కూడా మస్తుంది, మంచిగా ఉంటుంది అది కదా.
అది చూడు ఒకసారి ముక్క తిను.
ఆగు, ఇది.
కాలుకుంటే కాలుతుంది. ఇది వరకు నేను లావడుతాను తీయకు.
ఓకే, కుండ చికెన్ కళ్ళు అన్నీ రెడీ.
అది కారం గట్టిగా పట్టింది.
ఇట్లుంటుంది తెలంగాణ.
కారం మంచిగా పట్టింది.
అప్పుడప్పుడు మీరు కూడా ఇది ట్రై చేయండి, చాలా చిల్లా అండి, బాగుంటుంది.
ఎట్లుంది మన మంచిగా ఉందా?
అంటే ఎప్పుడు పనే కాదు, అప్పుడప్పుడు ఇలా కూడా ఎంజాయ్ చేయాలి. ఎట్లుంది అనిల్?
సూపర్, బ్రహ్మాండం.
అనిల్ సప్పుడు ఎత్తలేడు, లేపుతుండు, గిలాసు లేపాడ పెట్టిండు. ముచ్చట్లేదేం లేదు, తినుడే తాగుడే.
ఇంకొకటి పోయండి.
అగో ఇంకోటి పోయాండట.
అలవాటు
అబ్బా ఇదేం లాంగ్వేజ్.
ఆంధ్ర.
కొంచెం ఆంధ్ర.
అలా ఆదుకుందాం మనం. 5వ తరగతి దాకా మనలో చదువుకున్నాం పురంపల్లి.
అవును,
5వ తరగతి అయిపోయినాక రాళ్ళపల్లికి పోయినాం.
లాలపల్లికి.
ఎట్లా పోదాం? నడుచుకుంటూనే.
నడుచుకుంటే బ్యాగ్ సంచులు వేసుకున్నాం, కుర్చీ చేసిన బ్యాగ్ సంచులు వేసుకొని మందుబత్త సంచి వేసుకొని కలపండి పోదాం భయపడుకుంటా.
అప్పుడు ఇక్కడ పెద్ద కినాలు ఇది అప్పుడే స్టార్ట్ అవుతుంది.
అవు.
అలా దిక్కుంటా లేసుకుంటా పోదాం. ఒకసారి ఆడుకుందాం. ఒకసారి
ఏంది చెప్పు.
బడి తప్పించినాం, బుక్కులు బలిన పెట్టినాం.
మధ్యాహ్నం వచ్చి కాలేజీ పోయినాం,
మధ్యాహ్నం కాలువలో ఈతలు కొడితే
ఆయనతో పోయినాం. మధ్యాహ్నం మళ్ళీ 3 గంటలకు స్కూల్లోకి పోయినాం.
సారు అది
సత్యనారాయణ సారు
మ్యాప్గా ఉంటాయి కదా లొట్టలు,
లొట్ట వాటి కొడితే నా పుండు పొట్టు పీకింది తొడకు.
ఘోరం ఉంది, ఘోరం అది. ఆ ముచ్చట్లా చేసుకుంటే
మళ్ళీ అప్పుడు ఎక్కువ 2007లో మనకు అది వరల్డ్ కప్ జరిగింది.
ఆ రోజులు గుర్తొస్తాయి ఇప్పుడు.
ఎవరికి అది
ఏమాట కామటనే కానీ కుండ చికెన్ అదరగొట్టినప్పుడు ఏడ నేర్చిన
ఎవరు మీరు నిజంగా అంటారు అబద్ధం అంటారు నాకు అది అర్థమవుతలేదు, కానీ నన్ను బుగ్గ చేస్తున్నా మరి.
ఏ ఎట్లుందిరా అని ప్లేట్ ఖాళీ అవుతుంది చూడు సార్.
అద్భుతంగా ఉంది అయ్యా.
ఆయన తింటూనే ఉన్నాడు కానీ మరి మొన్ననేమో మంచిగా లేదంటున్నావు మాట, మొన్ననేమో అడ్జస్ట్ అయినా అన్నాడు, ఇవాళనేమో మంచిగా ఉందా ఇలా అంటుండు.
చెప్తలేడు మంచిగా ఉందా మంచిగా లేదా అని.
మరి నన్ను లేపుతున్నావా పడగొడుతున్నా నాకు అర్థమవుతలేదు ముచ్చటనైతే.
అప్పుడప్పుడు మీరు కూడా చేసుకోరు ఈ కుండ చికెన్. ఎట్లుంది వాతావరణం ఇక్కడ మంచిగా పీస్ఫుల్గా ఉన్న కాడికి వచ్చి ఎక్కువ మంది ఉండద్దు, ఇంతే ముగ్గురు నలుగురు ఉంటే మంచిగా ఉండాలి.
మళ్ళా బీర్లు ఎర్రమందు అవి తాగద్దు, తాటికల్లు ఈతకల్లు.
తాటికల్లు తాటికల్లుతోటి కుండ చికెన్ సూపర్ ఉంది, హెల్త్ కూడా మంచిది.
కానీ ఘాటు భలే వచ్చింది అబ్బాయి, ఇది కారం మస్తు ఉంది.
ఘాటు మంచిగా వచ్చింది చూసినా. అందరూ కుండ చికెన్ న్యాచురల్గా చేసిర్రు కానీ మేము అన్ని రకాలు వేసి చేస్తే చాలా బాగుంది టేస్ట్, సూపర్.
ముక్క సుక్క
అంత మంచిగా పట్టింది, కేకా ఉంది.
ఇంకా నూనె కూడా పోసినాం, లైట్గా నూనె పోసినాం, అందుకే ముక్కకు మంచిగా పట్టుకున్నది.
అడగంటలేదు అన్నట్టు. అదే అది అది అంటారు కానీ అన్ని రకాలు వేస్తే ఇంకా సూపర్ ఉంటుంది కుండ చికెన్.